మిత్రులకు, మీడియా మిత్రులకు నమస్కారం సార్. Are Sudarshan, Jainachari మరియు ఎల్లమ్మ మరియు కొందరు కలిసి ఈ పాస్బుక్ భూ కబ్జాలో వీళ్ళ నైజాము. అయితే దినదేపాడులో 225 సర్వే నంబర్లో 7 ఎకరాల 20 సెంట్లు ఉంది. అయితే దాంట్లోన 1948లో మిట్ట నాగన్న కొడుకు నడిపి నాగన్న పేరు మీద 2 ఎకరాలు 2.5, 2 ఎకరాల 50 సెంట్లు ఉంది. అయితే అప్పుడు రామన్న, శేషమ్మ కలిపి వాళ్ళ ద్వారా కొన్నారు. అయితే 1983లో రాముడు, ఈశ్వరయ్య కలిసి మళ్ళీ ఒక 2.5 ఎకరా అదే సర్వే నెంబర్లో కొన్నారు. అయితే వీళ్ళకి వచ్చి 5 ఎకరాలు ఉంది సార్. అయితే ఎంఆర్ఓ ద్వారానే వీళ్ళకి 2 ఎకరాలు 50 సెంట్లు, 2 ఎకరాలు 50 సెంట్లు పాస్బుక్లు కూడా ఇచ్చినారు. గత 20 సంవత్సరాల కిందట 1 ఎకరా అమ్మినారు. మళ్ళీ 2020లో 3 ఎకరాలు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర డెవలపర్స్ వాళ్ళకు 3 ఎకరాలు అమ్మినారు. మిగిలిన ఎకరా సాగులో ఉంది. అయితే ఈ సాగుతున్న నైజంలో సుదర్శను, జయనాచారి, ఎల్లమ్మ మరి కొందరు కలిసి ఈ దొంగ పాస్బుక్లు పుట్టించుకొని ఎంఆర్ఓసీలు, విఆర్ఓసీలు ఇవన్నీ అడ్డం పెట్టుకొని దాంట్లో ఫోర్జరీగా చేసి మా పొలం కొట్టేయడానికి ప్రయత్నం చేశారు సార్. అయితే అక్కడ హరినాథ్ అనే రెడ్డి అనే వ్యక్తి దగ్గరికి వీళ్ళు పొలం అమ్మడానికి పోయినారు. అయితే గతంలో మేము 20 సంవత్సరాల కిందట అమ్మిన ఎకరా వాళ్ళకే సార్, అది వాళ్ళకి తెలియదు. ఆ విషయం తెలుసుకున్న ఆయన మరుసటి రోజు మీరు రాండి పొలం చెప్పిన చెప్పి చెప్పినాడు. అయితే ఆయన మధ్యాహ్నం వచ్చి మాకు విషయం అలా చెప్పినాడు. ఆయన ద్వారానే మేము వాళ్ళని పట్టుకోవడం జరిగింది. స్టేషన్ సిఐ, తాలూకా స్టేషన్ కూడా అప్పచెప్పడం జరిగింది. వాళ్ళని అంతా విచారించిన తర్వాతనే వాళ్ళని సబ్ జైలు కూడా పంపించడం జరిగింది. అయితే sir CI Sriramulu sir transfer అయిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఈ దందలేకి మళ్ళీ పాల్గొన్నారు. మాకు వీళ్ళ నుండి ప్రాణహాని ఉంది సార్. వీళ్ళు రోజు చిత్రహింసలు పెడుతున్నారు. వచ్చి ఎవరంటే వాళ్ళు ఫోన్ చేయడము, చేనుల దగ్గర రావడం, బెదిరించడము ఇవాళ జరుగుతున్నాయి. అందుకే కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మాకు భద్రత కల్పించాలని కోరుకుంటున్నాం సార్. ఈ విషయంలో జోక్యం చేసుకొని మాకు తగిన న్యాయం చేయాలని మేము కోరుతున్నాం సార్. అయితే దీంట్లో ఇది వీళ్ళ నాన్న, వీళ్ళ జిల్లా పేరు నడిపి నాగన్న, యారు ఎల్లమ్మ వాళ్ళ మామ పేరు చదువుల నాగన్న. అయితే నాగన్న నాగన్న ఉండడం బట్టి వాళ్ళు వీళ్ళు ఎట్లా ఫోర్జరీ చేశారు కదా సార్, ఈ నడిపి నాగన్నని పెట్టుకొని వీళ్ళ నకలెత్తి ఈ ఆస్తి మీదకి వీళ్ళు రావడం జరిగింది. అయితే ఎంఆర్ఓ సార్ గారు వాళ్ళ ఫ్యామిలీ సర్టిఫికేట్లో చదువుల నాగన్న అని ఉంది, చదువుల నాగన్న అని ఉంది. ఇది ఎంఆర్ఓ ఇచ్చినది సార్. ఇది వాళ్ళ నుండి మమతాన వాళ్ళ ద్వారా నుండి మేము తీసుకోవడం జరిగింది. అయితే ఇది ఫేక్ సార్. అయితే పాస్బుక్లో కూడా 254 ఖాతా నంబరుతో వచ్చి దొంగ పాస్బుక్ పుట్టుకొని వచ్చింది ఎల్లమ్మ. ఆ 254 కూడా ఆర్టీఎల్లో మేము విచారణ చేపట్టినాము. దాంట్లో సంజీవారెడ్డి, ధనారెడ్డి వాళ్ళ పేరు మీద ఉంది. 2004లో తహసీల్దార్ అనే సీల్ ఉంది. కానీ 2004లో ఎంఆర్ఓ రెవెన్యూ మండల్ అని.
ఉన్నది. అది కూడా ఫేక్ అని కూడా చెప్పొచ్చు. సార్లు కూడా ఎంఆర్ఓ వాళ్ళు సర్వే చేయగా వాళ్ళకి ఎటువంటి భూమి లేదని కూడా ఇచ్చినారు. అయినా వీళ్ళు మాకు వినటం లేదు సార్. వీళ్ళు భయప్రాంతికి మాకు గురి చేస్తున్నారు. వీళ్ళ నుండి మాకు టార్చర్ ఎక్కువైంది. వీళ్ళని విషయంలో పోలీసు వాళ్ళు, ఎస్పీ సార్ గారు కానీ కలెక్టర్ గారు కానీ మాకు తగిన న్యాయం చేయాలని మీ ప్రెస్ వాళ్ళ ద్వారా మేము తెలియపరుస్తున్నాం సార్. వీళ్ళ నుండి మాకు ప్రాణహాని ఖచ్చితంగా ఉంది సార్. ఈ 2-3 రోజుల్లో మేము ముగ్గురు నలుగురు లేపుతామని స్టేషన్ ముందరనే బయట చెప్తున్నారు సార్. మీరు సుదర్శను, జయనాచారి దాదాపు వీళ్ళ మీద 15 కేసులు ఉన్నాయి సార్. మేము అన్ని ఎఫ్ఐఆర్ కాపీలు ఒక 10 దాకా అన్నీ జతపరచడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు స్టేషన్లో అప్పచెప్తున్నాం సార్. సీళ్ళు కూడా అన్నీ ఉన్నాయి సార్ మాకు దీంట్లో. వీళ్ళందరూ ఏమైనా ముద్దాలి సార్. వీళ్ళు కబ్జాదారులు, వీళ్ళ నైజం అయితే సార్ వీళ్ళది పొద్దుముగులు. అయితే రాజువారి దగ్గర కార్పొరేషన్ బ్యాంకులో 81,50,000 చీట్ చేసినారు. 12,50,000 అమెరికాలో ఆస్ట్రేలియా ఉన్నారు. అయితే వాళ్ళది కూడా చీట్ చేస్తున్నారు సార్. దాంట్లో కూడా ఈ డాక్యుమెంట్స్ ఉన్నాయి సార్. బ్యాంక్ మేనేజరే కేసు కట్టడం కూడా జరిగింది. దాదాపు అలా కేసులు చాలా ఉన్నాయి సార్. మేమే కాదు సార్ బాధితులం చాలామంది ఉన్నారు. దీనిలో నుండి ఊరేసుకొని చనిపోయిన వాళ్ళు కూడా చాలా ఉన్నారు సార్. వీళ్ళ బాధలు తగ్గలేక మీరు కంపల్సరీగా ఎస్పీ సార్ గారు కానీ కలెక్టర్ గారు కానీ మీరు దీన్ని స్పందించి మాకు తగిన న్యాయం చేయాలని మేము కోరుతున్నాం సార్. నా పేరు శివ సార్, ఈశ్వరయ్య రాముడు సార్. మిత్రులకు, మీడియా మిత్రులకు నమస్కారం సార్. Are Sudarshan, Jainachari మరియు ఎల్లమ్మ మరియు కొందరు కలిసి ఈ పాస్బుక్ భూ కబ్జాలో వీళ్ళ నైజాము. అయితే దినదేపాడులో 225 సర్వే నంబర్లో 7 ఎకరాల 20 సెంట్లు ఉంది. అయితే దాంట్లోన 1948లో మెట్ట నాగన్న కొడుకు నడిపి నాగన్న పేరు మీద 2 ఎకరాలు 2.5 2 ఎకరాల 50 సెంట్లు ఉంది. అయితే అప్పుడు రామన్న శేషమ్మ కలిపి వాళ్ళ ద్వారా కొన్నారు. అయితే 1983లో రాముడు ఈశ్వరయ్య కలిసి మళ్ళీ ఒక 2.5 ఎకరా అదే సర్వే నెంబర్లో.